అనంతపురం జిల్లా సింగనమల మండల గ్రామస్తులు మరియు స్థానికులు వినాయక చవితి ఉత్సవాలకు మూడు రోజుల లోపల అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని సింగనమల సీఐ కౌలుట్లయ్య తెలిపారు. ఈ సందర్భంగా సింగనమల సర్కిల్ సీఐ కౌలుట్లయ్య మాట్లాడుతూ వినాయక ఉత్సవ కమిటీ వారు ముందుగానే పోలీసు అనుమతులు తీసుకోవాలని అన్నారు. అనంతరం పోలీస్ విచారణ జరిపి సింగిల్ విండో పద్ధతి ద్వారా అనుమతులు మంజూరవుతాయన్నారు. రోడ్డుకు అంతరాయం లేకుండా విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మాత్రమే లౌడ్ స్పీకర్లు ఉపయోగించుకోవాలన్నారు. రాత్రి వేళ వినాయక మండపాల వద్ద కమిటీ సభ్యులు కాపలా ఉండాలన్నారు. నిమజ్జనానికి సంబంధించిన రూట్ మ్యాప్ ముందే తెలియచేయాలన్నారు. నిబంధనలను అతిక్రమిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు జారీ చేశారు.
అంటే ఈ రాబోయే రెండు మూడు రోజుల్లో గణేష్ ఉత్సవాలు జరగబోతూ ఉన్నాయి సింగనమల మండలంలో. దీనికి గాను ఎవరైతే గ్రామ పెద్దలు అంటే ఆ గ్రామంలో ఇంతకుముందు ప్రీవియస్ ఈ పండగల అంటే మొహరం కానీ గణేష్ ఉత్సవాలలో ప్రీవియస్ ఏం గొడవలు లేవంటే కనుక ఎస్పీ గారి దృష్టికి అంటే హైయర్ ఆఫీసర్ దృష్టికి పోయి మేము ఖచ్చితంగా పర్మిషన్లు ఇవ్వాలా లేదా అని చూసి చెక్ చేసి ఏం గొడవలు లేదు, ప్రశాంతంగా జరిగి జరిగినాయి ప్రీవియస్ కూడా అంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకు పర్మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ప్రీవియస్ గొడవలు ఉన్నాయి, కేసులు నమోదైనాయి అంటే కనుక అటువంటి చోట ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వబడవు. బట్ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే విగ్రహాలు పెట్టుకోవాలనే యువకులు ఎవరైనా ముందుకు వచ్చినట్టయితే కన్సల్ట్ వాళ్ళ వెనకాల ఆ గ్రామ పెద్దలు అందరూ మాట్లాడుకొని కులాలకు అతీతంగా మా దగ్గరకు వచ్చి కనుక అప్లికేషన్ పెట్టుకుంటే కనుక వాళ్ళ బాధ్యత తీసుకుంటాము. మేము ఎటువంటి ప్రజాశాంతికి భంగం కలగకోకుండా ఇల్లీగల్ యాక్టివిటీస్కి కానీ ఆ ప్రజాశాంతికి భంగం కలగకోకుండా మేము జాగ్రత్తగా వినాయక నిమజ్జనం పండుగ జరుపుకుంటాం సార్ ప్రశాంతంగా అంటే కనుక ఖచ్చితంగా మేము పర్మిషన్ ఇస్తాం. అయితే దాంట్లో కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఏదైతే విగ్రహం పెట్టినప్పటి నుంచి అక్కడ కాపలాగా ఒక నలుగురిని ఖచ్చితంగా సర్వేలెన్స్ పెట్టుకోవాలి. ఒక రోజుల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఖచ్చితంగా నలుగురిని సర్వేలెన్స్ అయితే ఉండాలి. తర్వాత ఎలక్ట్రిసిటీ వాళ్ళకి పర్మిషన్ తీసుకోవాలి. గణేష నిమజ్జనం బొమ్మ విగ్రహం దగ్గర ఇసుకతో కూడినటువంటి ఒక నాలుగైదు బకెట్ల ఇసుక, తర్వాత ఒక నాలుగైదు డ్రమ్ములు కానీ ఒక రెండు డ్రమ్ములు మినిమం ఒక పది ఇరవై బిందెల నీళ్లు స్టాకులో పెట్టుకోవాలి. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇస్తప్పుడు వైర్లు కూడా కొత్తవి ఉండేటట్లు చూసుకోవాలి. ఏదైనా పాత వైర్లు పెట్టుకొని ఏదైనా కరెంట్ షాక్ జరిగే ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి అవి అలా చూసుకోవాలి. అదేవిధంగా ఖచ్చితంగా అక్కడ ఎవరైతే రెస్పాన్సిబుల్ వహిస్తారు. ఏమన్నా కానీ అవాంఛనీయ సంఘటన జరిగి అక్కడ ఏదైనా కానీ law and order problem issue అయితే కనుక వారు ఎవరైతే మాకు బాధ్యతగా పది మందో పదహైదు మందో సంతకాలు పెట్టి పెద్ద మనుషులుగా వస్తారో వాళ్ళనే బాధ్యతలు చేస్తాము. ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ కేసులు కూడా పెడతాము. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఎవరైనా ఆచితూచి అన్నీ మనం ప్రశాంతంగా జరుపుకోగలము అనే నమ్మకం ఉన్నప్పుడే మా దగ్గరికి వచ్చి అన్నీ మేమైతే ఏదైతే నిబంధనలు చెప్తామో ఆ నిబంధనలకు అన్నీ కట్టుబడి ఉంటాము, మేము ప్రశాంతంగా జరుపుకుంటాం సార్ అన్నప్పుడే మేము వాళ్ళకు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మైకులకు కానీ ఆ రోజు గణేష్ నిమజ్జనప్పుడు అడ్రసింగ్ సిస్టమ్ పెట్టుకొని పాటలు అవి పెడతామంటే మేము పర్మిషన్ ఇవ్వడానికి లేదు. అట్లా ఒకవేళ పర్మిషన్ కావాలంటే దానికి డిఎస్పీ గారి అనుమతితో ఏదైనా పర్మిషన్ తీసుకోవాలి, మా పర్మిషన్. అట్లా పర్మిషన్ తీసుకోకుండా ఆ రోజు పాటలు పెట్టుకొని డీజే ఉపయోగిస్తామంటే ఒప్పుకునేది లేదు. అటువంటి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వము. అదేవిధంగా ఏదైనా ఆ రోజు ట్రాక్టర్ ఏదైతే వాహనం ఉపయోగిస్తారో నిమజ్జనానికి, ఆ ట్రాక్టర్ డ్రైవర్కి ఖచ్చితంగా లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలా. అతను కూడా ఎటువంటి ఆల్కహాల్ సేవించకూడదు. ఆ తర్వాత అదేవిధంగా ఆ ట్రాక్టర్ కూడా రికార్డ్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. అటువంటి ట్రాక్టర్నే ఉపయోగించాలా. డ్రైవర్ కూడా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలా. అట్ the same time అక్కడ ఎవరైతే నిమజ్జనం పోతారో పిల్లలని, చిన్న పిల్లలని అంటే పదేళ్ళ లోపల, పదహైదేళ్ళ లోపల మైనర్స్ని ఎవరిని పిలుచుకపోకూడదు. ఒకవేళ ఏదైనా ఉంటే మేజర్స్ బాధ్యతగా దగ్గర ఉండి నిమజ్జనం చేసేటట్ల చూసుకోవాలి. వాళ్ళకు కూడా టైమింగ్స్ ఆ ఏరియాని బట్టి నెంబరింగ్ ఇస్తాము. పోలీసులు చెప్పిన నెంబరింగ్ ప్రకారం వాళ్ళ బాధ్యత తీసుకొని చేయాలి. మేము మూడు రోజులు ఇస్తాము. అది కూడా డేట్ డిసైడ్ చేయలేదు. ఓన్లీ మూడు రోజులు మాత్రం ఉంటుంది. అది ఎప్పుడు అనేది మా పై అధికారుల ఉత్తర్వుల ప్రకారం ఖచ్చితంగా మేము డేట్ త్వరలోనే నిర్ణయిస్తాం. అలాగే అడ్వాన్స్గా సింగనమల గ్రామ ప్రజలందరికీ వినాయక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. సింగనమల సిఐ కౌ ఇట్లు సింగనమల సిఐ కౌలుట్లయ్య.